హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనము నోరూరించే పండు మిరపకాయలతో చింతకాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. సో సీజన్లో దొరికినప్పుడు ఇలా చేసి పెట్టుకోండి. సో లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో మనం తెలుసుకుందామండి. సో నేను ఇక్కడ కిలో పండు మిరపకాయల్ని తీసి కడిగేసి ఆరబెట్టేసుకున్నానండి. సో మనకి మెయిన్గా తడి లేకుండా చూసుకోవాలి. సో ఒక బట్టతో నీట్గా తూడ్చేసి వీటికున్న తొడమలు తీసేసుకోవాలి. తీసి మనము ఆరబెట్టుకోవాలండి తడి లేకుండా. ఇలా ఆరబెట్టి పక్కన పెట్టేసుకుందాము. అలాగే చింతకాయల్ని కూడా ఇక్కడ కిలో చింతకాయల్ని తీసుకొని నీట్గా వాష్ చేసేసి ఆరబెట్టేసుకున్నాను. తడి అనేది అస్సలు ఉండకూడదండి. సో మొత్తం డ్రై అయిన తర్వాత వాటికి ఉన్న నారని తీసేసేయాలి. ఇలా నార తీసేసిన తర్వాత మనము పొట్టు కూడా తీసేయాలండి. పొట్టు తీయడం అనేది మీ ఇష్టం అండి, తీసినా పర్వాలేదు, తీయకున్నా టేస్ట్ బాగానే ఉంటుంది. సో ఇలా తీసేసిన తర్వాత మనము కిలో చింతకాయలకి పావు కిలో కళ్ళుప్పు తీసుకోవాలి. సో 250 గ్రామ్స్ కళ్ళుప్పు తీసుకొని మనం చింతకాయల్ని కళ్ళుప్పు వేసి కచ్చపచ్చగా దంచి ఒక 2 నుంచి 3 రోజులు పక్కన పెట్టేసుకోవాలండి. సో మనం గింజ అనేది నలగకుండా దంచుకోవాలి. సో చూసారు కదా, ఇలా దంచుకున్న దాన్ని ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ వేసి మనము ఒక 2 నుంచి 3 రోజులు పక్కన పెట్టేసుకోవాలండి. సో చూసారు కదా, ఇలా దంచేసి పక్కన పెట్టేసుకోవాలి. గింజ మాత్రం నలగకూడదండి. సో చూసారు కదా, ఇలా కలిపేసి మనము పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనము పండు మిరపకాయలు. సో ఇక్కడ కిలో పండు మిరపకాయలకి కూడా పావు కిలో ఉప్పు వేసుకొని రుబ్బి పక్కన పెట్టేసుకోవాలండి. సో ముందుగా మనం ఇక్కడ పండు మిరపకాయల్ని కట్ చేసేసి అందులో మనం పావు కిలో ఉప్పు వాడుతున్నాం. సో ఈ రెండింటిని వేసి రుబ్బేసుకోవాలి. పండుమిర్చి ఉప్పు వేసి రుబ్బేసి వీటిని కూడా గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసి మనము 2 నుంచి 3 రోజులు పక్కన పెట్టేసుకోవాలండి. సో చూసారు కదా, నేను ఇక్కడ రెండింటిని రుబ్బేసి పక్కన పెట్టేసుకున్నాను.
సో మూడో రోజు నేను చింతకాయని ఓపెన్ చేస్తున్నానండి. సో మనకి ఫస్ట్ డేలో చింతకాయలో ఉన్న గింజ రాలేదు తీస్తే. సో ఇప్పుడు నానింది కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదండి, చింతకాయలో ఉన్న చింతగింజ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో చింతగింజలు అన్నీ తీసేసేయాలండి. సో చింతగింజలు ఉంటే మనకి టేస్ట్ అనేది వగరుగా వస్తుంది కాబట్టి మనము చింతకాయలో ఉన్న గింజలన్నీ ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనము నెక్స్ట్ చింతకాయలో 2 స్పూన్ల పసుపు వేసి కలిపేసుకోవాలండి. సో ఈవెన్గా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనము ఒక ప్యాన్ వేడి చేసేసుకొని అందులో 2 స్పూన్ల మెంతులు వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం వేగిన తర్వాత అందులోనే 1 స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. అలాగే 1 స్పూన్ ఆవాలు. ఇవన్నీ సన్న మంట మీద వేయించుకోవాలండి. సో మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఇవి చల్లారిన తర్వాత వీటిని మనము పొడి చేసి పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదండి, ఇక్కడ నేను పొడి చేసి రెడీగా పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ మనము వెల్లుల్లిపాయలు, ఇక్కడ నేను అర్ధ కిలో వెల్లుల్లిపాయల్ని యూజ్ చేస్తున్నాను. ఎక్కువ వాడితేనే టేస్ట్ బాగుంటుందండి. సో హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టేసుకోండి. సో మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, మనం చేసుకున్న పొడి, అలాగే చింతకాయ, సో అలాగే పండుమిర్చి అన్నీ వేసేసి రుబ్బేసుకోవాలండి. ఇంకా మనము సో పండుమిర్చి కూడా వేసేసుకుందాం. వేసి బాగా రుబ్బేసుకోవాలి. సో అన్నీ మెత్తగా అయిపోయాయి కాబట్టి మనకి ఈజీగా బ్లెండ్ అవుతుంది. రోట్లో వేసి దంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మిక్సీలో వేసాను. సో ఇలా అన్నీ మిక్సీ వేసేసి ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి దీన్ని. సో మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకొని తాలింపు వేసుకోవాలి. సో కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసి తాలింపు వేసుకోవాలి. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత కొంచెం క్వాంటిటీ వేసి చేసేసుకోవచ్చు. సో ఇలా తాలింపు వేసేసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ మీకు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కొంచెం తీసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తాలింపు వేసుకొని వాడుకోండి. అంతేనండి, మన పండు మిరపకాయలతో chinthakaya pachadi రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని టేస్ట్ చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching అండి. Please do like, share and subscribe to my